హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మా Husband birthday అండి. అంటే మా యానివర్సరీ జరిగింది కదా జూన్ పదిహేడవ తేదీ. సో జూన్ పద్దెనిమిదవ తేదీ మా Husband birthday అనమాట. మ్యారేజ్ యానివర్సరీ అయిపోయిన మరుసటి రోజే మా వారి birthday వస్తుంది. సో ఇంకా ప్రతి సంవత్సరం కూడాను మా యానివర్సరీ అయిపోయిన మరుసటి రోజే మా వారి birthday అయితే మేము Celebrate చేసుకుంటాం, సింపుల్గా అయినా సరే. సో అట్లా ఇంకా మా వారి birthday కోసం అని చెప్పేసి నేను సర్ప్రైజ్గా బట్టలు అయితే తీసుకొని వచ్చానండి. షర్టు ప్యాంటు తీసుకొచ్చానమాట. ఇంకా గిఫ్ట్స్ ఇవ్వడానికి ఆయనకి అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాయంటే గోల్డ్ కాదు, గోల్డ్ కొనిచ్చేంత రేంజ్ ఇంకా ఇంకా నేను ఎదగలేదు. వాచ్ ఇలాంటివన్నీ కూడా నేను కొనిచ్చేసాను కాబట్టి ఇంకా కొత్త బట్టలు అంటే యానివర్సరీకి అయితే కొత్త బట్టలు తీసుకున్నారు. బట్ birthday అంతా ఆయనకి పెద్దగా ఇష్టం ఉండదు, ఎందుకులే మనకి ఎందుకు ఇవన్నీ అంటారు. బట్ నేను ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇస్తాను, అలాగే బట్టలు కూడా తీసిస్తాను. అట్లనే ఇంకా తీసుకొచ్చి మా వారికి తెలియకుండా అయితే బీరువాలో ఎత్తి పెట్టేసి ఉన్నాను. ఇంకా వాటిని అయితే ఇప్పుడు ఇది మరుసటి రోజు మార్నింగ్ అనమాట. అంటే మా యానివర్సరీ రోజు ఈవినింగ్ నేను మా అమ్మాయి వెళ్ళేసి తీసుకొని వచ్చాము. అండ్ దాని తర్వాత ఇంక ఈరోజు మరుసటి రోజు అనమాట, పద్దెనిమిదవ తేదీ మా వారి birthday అని చెప్పాను కదా. సో ఇంకా ఇప్పుడు మార్నింగ్ అయితే ఆయన స్నానం చేసేసుకొని వచ్చారు. ఇంక ఇప్పుడైతే ఇవి తీసుకెళ్ళి ఇద్దాము. ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. బెడ్రూమ్లో బట్టలు అయితే కొంచెం స్కిప్ చేయండి, అవి మడచాల్సినవి అనమాట, ఉతికి పెట్టిండేటివి. ఇంకా రెండు రోజులుగా బిజీగా ఉండడం కాబట్టి వాటి పని అయితే ఇంకా ఈరోజు చూడాలి. సో ఇంకా ఇప్పుడైతే మా వారికి డౌట్ వచ్చేసింది, ఏదో తీసుకొచ్చేసింది అని చెప్పేసి. కానీ ఆయన ఏమనుకున్నారంటే బట్టలు అనుకోలేదు, ఇంకేదో పనికిరానివి ఏదో తెచ్చేసింత డబ్బులు పెట్టేసి ఊరికేనే అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. బట్ నేను నువ్వు ఎక్స్పెక్ట్ చేసినవి ఏం తీసుకురాలేదులే, బట్టలే తీసుకొచ్చానని చెప్పేసి ఇంకా ఆయనకి ఇచ్చానమాట. ఈ షర్ట్ అంటే కొంచెం అంటే ఎక్కడ ఏ షాప్కి వెళ్ళినా ఇలాంటి షర్ట్స్ ఆయన వెతుకుతూ ఉంటారు, కొంచెం ఆఫీస్ వేర్కి అఫీషియల్గా ఉండాలని చెప్పేసి. సో అట్లా నాకు ఈ షర్ట్ బాగా నచ్చింది. ఇంకా మా వారికి కూడా అలాంటిది లేదని చెప్పేసి తీసుకొచ్చాను. హ్యాపీగా ఫీల్ అయ్యారు. బట్ అవన్నీ కూడా పైకి ఎక్స్ప్రెస్ చేయడం మా వారికి రాదండి. ప్రేమను కానీ అట్లనే ఇట్లా ఏదైనా చెప్పాలన్నా కెమెరా ముందు మాట్లాడాలన్నా ఇవన్నీ ఆయన బయటికి ఎక్స్ప్రెస్ చేయలేరు. అక్కడికి మేలే ఈ మధ్య టైంలో కొంచెం అట్లా ఫ్రీగా కెమెరా ముందు కనిపిస్తున్నారు కానీ లేకపోతే అస్సలు లేదనమాట. ఇంకా బట్టలు అయితే వేసుకొని రమ్మని చెప్పాను, వేసుకొని వచ్చారు. సో మీకు కూడా చూపిద్దాం నేను ఎలాంటివి కొనిచ్చాను అని చెప్పేసి ఇంక ఇక్కడ కాస్త వీడియో తీసుకుంటాను ఉండండి అని చెప్పాను. సో షర్ట్ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ ప్యాంట్ అయితే దీనికి కాంబినేషన్గా వాళ్ళనే ఇమ్మని చెప్పాను షాప్లో. సో ఇంకా మా వారు కూడా పూజ అనేది చేసేసుకొని ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉన్నారండి. సో చూసారు కదా, ఇంకా నేనైతే పూజ గదిలోకి వెళ్ళకూడదని చెప్పేసి ఇంకా మా వారే పూజ అంతా చేసేసుకున్నారనమాట. ఇంకా దాని తర్వాత అయితే కాస్త వీడియో తీసుకుందాం రండి అని చెప్పేసి అయితే నిలబడ్డాను. మళ్ళీ happy birthday wishes అయితే చెప్తూ ఉన్నాను అనమాట. సో మేమైతే యానివర్సరీస్ కానీ, బర్త్డేస్ కానీ, మా పిల్లలు కానీ, మావు కానీ ఏది కూడా స్కిప్ చేసుకోము. ఎందుకంటే ఉన్నదే ఒక చిన్న లైఫ్ అండి. ఈ లైఫ్లో మనం ఉన్నంతలో హ్యాపీగా సంతోషంగా ఉండాలి. మనకున్నంతలోనే మనం ఎంజాయ్ చేయాలి. సో అట్లా మేము బయట వెళ్ళకపోయినా, గ్రాండ్గా కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకోకపోయినా కొత్త బట్టలైనా వేసుకొని అట్లీస్ట్ హ్యాపీగా ఉంటామన్నమాట. సో నాకైతే అట్లనే ప్రతిదీ ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. పిల్లల బర్త్డేస్ కానీ, మా వారి birthday కానీ, మా యానివర్సరీ కానీ, మెయిన్గా నా birthday కానీ నాకు చాలా స్పెషల్ డేస్ అనమాట ఇవన్నీ కూడాను. ఇంకా మా వారు స్వీట్ అవి ఏమి కూడా తినరు, అందుకని చెప్పేసి నేను ఇంకా ఏం చేయలేదు. ఇది పొద్దున్ననమాట, పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఒక ఎయిట్ థర్టీ ఆ టైంకి లేండి వీడియో షూట్ చేసింది, నేను స్టార్ట్ చేసింది. సో అట్లా ఇంకా స్వీట్స్ ఏం తినరని ఏం చేయలేదు కదా అని చెప్పి నిన్న మా వారు నాకు గిఫ్ట్ ఇచ్చిన చాక్లెట్ని ఆయనకు తినిపించేసి అట్లా బ్లెస్ చేస్తూ ఉంటే అరే అని చెప్పి అంటూ ఉన్నారు. ఇంకా నేను కూడా ఆ రోజంతా వర్క్ ఉన్నింది, సరే ఇంట్లో ఆ పని ఈ పని చేసుకుంటూ ఉండిపోయాను. దాని తర్వాత మళ్ళీ మా వారు ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం షాపింగ్కి అయితే వెళ్ళాము. మార్కెట్కి వెళ్ళేసి వెజిటేబుల్స్ అవి తీసేసుకొని ఇంకా కొన్ని సరుకులు కావాలని చెప్పి వాటిని కూడా తీసుకొని వద్దామని చెప్పేసి వెళ్ళాము. ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి ఇంకా వెళ్తే అక్కడ బండి పైన అయితే మ్యాంగోస్ పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. ఈ కాయలు అయితే చాలా బాగుంటాయి. మేము మొన్న చిత్తూరుకి వెళ్ళినప్పుడు పిల్లల బుక్స్ కోసమని అక్కడ నుండి తీసుకొచ్చాం కదా రెండు కిలోల మ్యాంగోస్. అక్కడ ఫిఫ్టీ రూపీస్ కిలో. సేమ్ మ్యాంగోసే ఇవి ఇక్కడ సెవెంటీ రూపీస్ అనమాట. పలమనేరుకి చిత్తూరుకి ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ ఉంది. బట్ కాయలు అయితే చాలా బాగున్నాయి, తియ్యగా ఉంటాయి అన్నమాట. పురుగులు ఉండడం కానీ అట్లా ఏమీ కూడా లేదు, అంత బాగుంటాయి. అందుకని చెప్పేసి ఇంకా ఈసారి మాత్రం ఈ కాయలు ఫుల్గా తిన్నాం. వీటిని కలర్ కాయలో ఏదో అంటారు, మళ్ళీ మర్చిపోయాను నేను పేరైతే. బట్ చాలా చాలా బాగుంటాయి. ఇంకా వాటిని అయితే తీసుకొచ్చాము. ఒకటిన్నర కిలో అనమాట. అంటే హండ్రెడ్ రూపీస్కి కేజీ సెవెంటీ రూపీస్ కదా, one and half kilo hundred రూపీస్కి ఇచ్చారు. ఇంకా వీటిని తీసుకున్నాము. దాని తర్వాత నేను మా వారిని రిక్వెస్ట్ చేశాను, నీకు గులాబ్ జామ్ చేసి పెడతాను అని చెప్పేసి. సో ఆయన నేను తినను ఎందుకు ఊరికే ఒకటి రెండు అయితే తింటానన్నారు. అట్లీస్ట్ అదైనా తిను, నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది, నీ birthday కి నేను ఏదో ఒకటి స్పెషల్ చేసినట్టు అని చెప్పేసి ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్స్ తీసుకొచ్చాను చేద్దామని చెప్పేసి. ఇంకా ఇవి కొన్ని స్నాక్స్ కూడా తీసుకున్నాం పిల్లలకి. అలాగే చికెన్ కూడా తీసుకొచ్చాను ఒక హాఫ్ కిలో అంతా. బిర్యానీ చేసి పెడతానంటే ఇంకా మా వారు బిర్యానీ నిన్నంతా తిన్నాం కదా ఎందుకులే అన్నారు. నిన్న మేము రెస్టారెంట్కి కూడా వెళ్ళాము. సో అది కూడా ఇందులో యాడ్ చేస్తానులేండి, ఎందుకంటే నేను వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది, అప్పటికే ట్వంటీ ఫైవ్ మినిట్స్ వచ్చేసింది అని చెప్పేసి నేను అందులో పెట్టలేదు, ఇందులో యాడ్ చేస్తాను. మేము నిన్న యానివర్సరీ రోజు ఈవినింగ్ రెస్టారెంట్కి వెళ్ళింది అవన్నీ కూడాను. ఇంకా డైలీ మా వారిని వెజిటేబుల్స్ అడుగుతూ ఉంటే ఆయన కొంచెం టైం అడ్జస్ట్ అవ్వక ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇంకా నేనైతే ఈరోజు ఆయనతో పాటు వెళ్ళాను కదా అని చెప్పేసి ఒక మూడు నాలుగు రోజులకు సరిపడా వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసాను. కాలీఫ్లవరు, బీన్స్, తర్వాత వంకాయలు, మునక్కాయలు, ఇంకా తోటకూర ఒక బాగుంది ఫ్రెష్గా, అందుకని చెప్పేసి రెండు కట్టలు తీసుకున్న. కొత్తిమీర, ఇంకా ఆయిల్ అయిపోయిందని చెప్పేసి ఒక two litres Gold Winner oil ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. ఇంకా ఫ్రీడమ్ ఆయిల్ హెల్త్కి మంచిది అని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. మన వీడియోస్ అంటే ఆర్ఎంపీ డాక్టర్స్ ఇలాంటి వాళ్ళు కూడా చూస్తూ ఉంటారనమాట. వాళ్ళు పెడుతూ ఉన్నారు. సో ఫ్రీడమ్ ఆయిల్ బాగుంటుందని. బట్ మేము గోల్డ్ విన్నర్కి అలవాటు పడిపోయాము. ఇంకా రైస్ బ్రాండ్ ఆయిల్ ఈ రెండు యూజ్ చేస్తామన్నమాట. సో అది కూడా ట్రై చేద్దాం ఎప్పుడైనా. ఇంకా తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కవర్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఒక నాలుగైదు రోజులకి టెన్షన్ ఉండదన్నమాట నాకు. పిల్లలకి ఇప్పుడు స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా టూ డేస్ నుంచి ఈవినింగ్ వరకు అనమాట. Morning eight thirty to normal అంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు. సో కాబట్టి ఇంకా లంచ్ ఇవ్వడానికి వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ఒక నాలుగైదు రకాల వెజిటేబుల్స్ అయితే వేసుకొచ్చేసాను. ఇంకా అలాగే ఇప్పుడు ఇది నైట్ డిన్నర్ కోసం అయితే వంట చేస్తూ ఉన్నా. చికెన్ తీసుకొచ్చానని చెప్పాను కదా. సో చికెన్ గ్రేవీ లాగా పెట్టేసి సంగటి చేయమన్నారు. చాలా రోజులు అయిపోయిందండి ఇంట్లో సంగటి చేసి కూడా. నాకేంటంటే ఆ సంగటి చేయాలంటే కొంచెం ప్రాసెస్ కదా, పిండి వేసి కలికి ముద్దలు పట్టి ఇవన్నీ ఎందుకని చెప్పి రైస్ కుక్కర్లో పెట్టేస్తూ ఉన్నాను అన్నము. బట్ ఇప్పుడు ఈరోజు సంగటి ఆయనకి ఇష్టమైన చికెన్ అలాగే సంగటి చేసి పెట్టామంటే హ్యాపీగా తింటారని చెప్పేసి ఇంకొక సైడ్ చికెన్కి పెట్టేస్తాను, ఒక సైడ్ సంగటికి పెట్టాను, ఉడుకుతూ ఉంది. ఇంకా అది ఉడకగానే పిండి వేసేసి ముద్దలు పట్టేసామంటే సంగటి కూడా రెడీ అయిపోతుంది. ఇంకా అలాగే గులాబ్ జామ్ కూడా చేసేసాను. సో చూపిస్తాను మీకు. అండ్ ఇవైతే నైట్ అన్నీ తినేయంలేండి, జస్ట్ ఒక రెండు మూడు తినేసి ఇంకా మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే రేపు పిల్లలు తింటారు. సో బాగా వచ్చింది. ఈ గులాబ్ జాములు చూసినప్పుడంతా నాకు మాకు తెలిసిన వాళ్ళు ఒకరు గుర్తొస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఏంటంటే ఒక birthday వచ్చినా, యానివర్సరీ వచ్చినా, ఏమొచ్చినా, ఏ ఫంక్షన్ అయినా సరే గులాబ్ జామే చేసి పెడుతూ ఉంటారు. సో నాకు అవి చేసేటప్పుడు కూడా నాకు వాళ్ళు గుర్తొచ్చేసి నవ్వొచ్చేసింది నాకైతే. అంటే వేరే ఐటము వేరే వంటే చేయరు అనమాట, ఎప్పుడు చూసినా ఈ గులాబ్ జాములే చేసి పెడుతూ ఉంటారు. పిచ్చ కామెడీ వచ్చింది నాకైతే ఆ టైంలో, నవ్వు వచ్చేసింది. ఇంకైతే డిన్నర్ అంతా రెడీ అయిపోయింది, తినడానికి కూర్చునేసాము.
ఈరోజు మా వారి birthday కప్. నేను వీడియో ఆన్ చేసినప్పుడే కావాలనే ఏదో ఒక సౌండ్ చేస్తారు ఫ్రెండ్స్.
బనీన్లు నువ్వు బనీన్లు చూపించద్దు, మళ్ళీ వాళ్ళ కామెంట్ పెడతారు బనీన్లే మీ ఆయన షర్ట్లు లేవని.
ఏం లే, అందరి ఇంట్లో మగాళ్ళు అట్లే ఉంటారు, బనీను లుంగి పంచా కట్టుకొని, అంతే కదా ఫ్రెండ్స్. సో మా అంటే నిన్ను చూపించాలంటే నువ్వు బాగా జీన్స్ వేసుకుని రెడీ అయి ఉండాలా అట్లేం లే. సో ఈరోజు మా వారి birthday కాబట్టి ఈరోజు స్పెషల్గా పగలంతా ఏం చేయలేదు కానీ వంటలు, నైట్ డిన్నర్కి వచ్చేసరికి సంగటి ఆయనకి చాలా ఇష్టం సంగటి చికెన్, అందుకని ఒక హాఫ్ కేజీ చికెన్ తెచ్చి చేశాను, సంగటి చేశాను, గులాబ్ జామ్ చేశాను. ఆయన స్వీట్స్ తినరు, నా సాటిస్ఫాక్షన్ కోసం చేశాను, ఒకటి రెండు తింటారని చెప్పేసి. సో అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాము, ఇంకైతే తినాలి. సో మా ఆయన అయితే గులాబ్ జామ్ ఎలా ఉందో టేస్ట్ చేసిన తర్వాత చెప్తారు, చికెన్ తిన్న తర్వాత, ఓకేనా? సో మళ్ళీ చూపిస్తాను, ఓకే.
సో మామూలుగానే చిన్నప్పటి నుంచినే మా వారు అంతే, స్వీట్స్ అస్సలు తినరు. మిక్చర్ కానీ మురుకులు కానీ కారపూస ఇంకా ఇలాంటివి అయితే బాగా తింటారు. కానీ ఈ బెల్లం శనగ్గింజలు వేసిన చక్కీలు ఇలాంటివి తింటారు, హెల్దీ కాబట్టి. బట్ ఇట్లాంటి స్వీట్స్ పాయసం కానీ గులాబ్ జామ్ కానీ ఇంకా ఇలాంటివన్నీ కూడా పెద్దగా తినరనమాట. సో అందుకని చెప్పేసి ఇంట్లో ఎప్పుడు స్వీట్ చేసినా నేను కొద్దిగానే చేస్తూ ఉంటాను, తినేది మా పిల్లలు నేను కాబట్టి. ఇంకా గులాబ్ జామ్ అయితే ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టేసిన ఒక రెండు రోజులు ఉంటుంది, పిల్లలు కూడా తింటారు. ఇంకా స్కూల్కి ఇచ్చి పంపించిన వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు తింటారని చెప్పేసి ఇంకా అట్లా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తూ ఉంటా. ఎక్కువ చెయ్యను, ఎప్పుడో ఒక రోజే చేస్తూ ఉంటాను ఇలాంటివన్నీ కూడా. సో ఇంకా మా వారికి అయితే వేసుకొని ఇచ్చాను. చికెన్ అంతా తినేసిన తర్వాత, అంటే డిన్నర్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత తెచ్చాను. సో ఆయన అయితే ఫస్ట్ నీకు birthday కదండి నేను తినిపిస్తానంటే, లేదు నేను నీకు ఫస్ట్ తినిపిస్తానని చెప్పేసి తినిపిస్తూ ఉన్నారు. సో అట్లయితే ఇంకా టేస్ట్ చేయమని చెప్పాను. స్వీట్ కూడా కొంచెం తక్కువగానే వేసాను అనమాట, ఎందుకంటే మెయిన్గా చేసిందే మా వారి కోసమే కాబట్టి లైట్గా కొంచెం మరీ ఎక్కువ స్వీట్ లేకుండా చేశాను. పర్ఫెక్ట్గా ఉంది, స్వీట్ కూడా ఎక్కువగా లేదని చెప్పేసి చెప్పారనమాట. సో ఈ విధంగా అయితే మా వారి birthday కోసం అని చెప్పేసి ఇంకా ఇలా స్వీట్ అయితే చేసి పెట్టాను. ఈరోజు మామూలుగా అయితే మా వారి birthday రోజు బయట వెళ్ళే వాళ్ళం, అంటే యానివర్సరీ birthday ఒకేసారి వచ్చేస్తాయి కాబట్టి ముందు వెనక ఏదో ఒక దానికైతే బయట వెళ్ళేస్తాం కాబట్టి ఇంకా యానివర్సరీకి కొంచెం టైం దొరికింది. అండ్ పిల్లలు కూడా ట్యూషన్ లీవ్ పెట్టుకొని అయితే వెళ్ళున్నాము. ఇంకా అట్లా రెస్టారెంట్కి వెళ్ళేసి, ఇంకా పెద్దమ్మాయిని కూడా తీసుకెళ్ళలేదు కదా మొన్న గుడికి వెళ్ళేటప్పుడు అని చెప్పేసి ఇంకా మా అమ్మాయిని తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళేసి వచ్చాము. సో ఆ వీడియో అయితే ఇప్పుడు ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. birthday ముందు రోజు అంటే మా యానివర్సరీ రోజు ఈవినింగ్ అనమాట ఇది. మేము టెంపుల్కి అంతా వెళ్ళేసి వచ్చేసాం కదా. మళ్ళీ ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ట్యూషన్కి లీవ్ పెట్టేసుకొని ఇప్పుడైతే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటూ మా అమ్మాయి కొంచెం మిర్రర్లో వీడియో తీయమా అంటే తీస్తూ ఉన్నాను. ఇలాంటివన్నీ కొంచెం బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట మా అమ్మాయి కూడా. అంటే వీడియోస్కి ఫుల్ సపోర్ట్గా ఉంటుంది. పెద్దమ్మాయి అంతగా కలవదు కానీ కొంచెం డీసెంట్గా ఉంటుంది. మీరు చాలా ఇయర్స్గా ఒక టూ త్రీ ఇయర్స్గా చూస్తున్నారు కదా మా అమ్మాయిని కూడా, చాలా డీసెంట్గా ఉంటుంది. ఇంకా మా చిన్నమ్మాయి ప్రియ అంటే మీ అందరికీ తెలిసిందే వాయాడి. అందులో మీలో కూడా చాలామంది మన సబ్స్క్రైబర్స్కి మా చిన్నమ్మాయి ప్రియ అంటే చాలా ఇష్టం. ఎంతమంది ఇష్టపడతారంటే మా అమ్మాయిని. అసలు నా పక్కన డ్యాన్స్ వేసే రీల్స్లో మా అమ్మాయి లేదంటే అస్సలు ఒప్పుకోరు. మీరు మీ అమ్మాయితో వేయండి, మాకు మీ అమ్మాయితోనే కావాలి, వీడియోస్ బాగుంటాయి, మీ తల్లి కూతురు చాలా బాగా కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి అంటారు. అండ్ మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది నా పిల్లల్ని ఇష్టపడుతూ ఉంటే, మీ ఇంట్లో ఒక పిల్లల్లాగా చూస్తూ ఉంటే భలే హ్యాపీ అనిపిస్తుంది. అండ్ మీ ప్రియా స్మైల్ బాగుంటుందని చెప్పేసి కూడా కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి. అవునండి, మా అమ్మాయికి ఆమె స్మైలే అందం అన్నమాట. సో చెప్పాలంటే మా అమ్మాయి పుట్టిన తర్వాత చాలా లక్కీ. అంటే చిన్నమ్మాయి పుట్టిన తర్వాతనే మేము అంతో ఎంతో కొంచెం గ్రోత్ అవుతున్నాం. అటని పెద్దమ్మాయి సర్లేదని కాదు, అంటే చిన్న అంటే మనకి ఏదో ఒక బిడ్డ పుట్టిన తర్వాతనే ఆ ఇంటికి కొంచెం మంచి బాగా అభివృద్ధి చెందుతాము అన్నట్టు అంటారు కదా, అట్లా చెప్తున్నాను అంతే. ఇంక ఇక్కడ రెస్టారెంట్లో ఉన్నాం, డీసెంట్గా ఉండు, గట్టిగా ఎందుకు నవ్వడం అరవడం అని అట్లా కొన్ని చెప్తూ ఉంటే నోటి మీద వేలేసుకొని సైలెంట్గా ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంది. ఇక్కడ ఇంట్లో ఉన్న అక్క చెల్లి గొడవలు పడుకుంటూనే ఉంటారు, బయట ఎక్కడైనా వచ్చినా గొడవలు పడుకుంటూనే ఉంటారు. ఈ గొడవల్ని సాల్వ్ చేయడం నా వల్ల అవ్వదన్నమాట. కానీ ఒక చూపు ఇట్లా సీరియస్గా చూసానంటే ఇంకా సైలెంట్ అయిపోతారు ఇద్దరు కూడాను. కానీ మళ్ళీ వెంటనే కొట్లాట స్టార్ట్ చేసేస్తారనమాట. భయం ఉన్నట్లే ఉంటుంది కానీ గొడవలు మాత్రం ఆపరు. మీ ఇండ్లలో కూడా పిల్లలు ఇలానే ఉంటారు, నాకు కామెంట్స్లో షేర్ చేయండి.
ఒక ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఖచ్చితంగా గొడవలు లేకుండా అయితే ఎవ్వరు ఉండరు. అది ఉండాలి కూడా. ఇవి పెద్దవాళ్ళు అయిన తర్వాత కొన్ని మెమరీస్గా ఉంటాయి. కానీ వీళ్ళ మెమరీస్ ఏమో కానీ మనకు మాత్రం చిరాకు వస్తుంది, తలనొప్పి వస్తుంది, నాలుగు పీకాలు అనిపిస్తుంది. కానీ పెద్ద పిల్లలు అయిపోతూ ఉన్నారు కాబట్టి కొట్టలేమన్నమాట. మాటలతోనే అట్లా దండిస్తాము, కంటి చూపుతో భయపెట్టేస్తామన్నమాట, అంతే. ఇంకా మా పిల్లలు నాతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో అంత భయపడతారు కూడాను. మనం పిల్లలతో ఎంత చనువిచ్చినా కూడా భయం అనేది ఖచ్చితంగా పెట్టాలి. సో అప్పుడే వాళ్ళు చెప్పిన మాట వింటారు, కంట్రోల్లో ఉంటారనమాట. ఇంకట్లా మాకు కావాల్సినవన్నీ కూడా మేము ఆర్డర్ పెట్టేసుకున్నాము. ఇంకా అవైతే వచ్చాయి. సో ఇక్కడ వచ్చేసరికి డ్రాగన్ చికెన్ ఒకటి, తర్వాత పెప్పర్ ఫిష్ ఒకటి, అపోలో ఫిష్, ఇంకా ఏవో ఇది చికెన్ లాలీపాప్స్, ఇలాంటివన్నీ కూడా స్టార్టర్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నామన్నమాట. ఇంకా అవైతే ఒక్కొక్కటిగా వస్తూ ఉంటే ఫస్ట్ పిల్లలకి ఆయనకి వడ్డిచ్చేసి మళ్ళీ నేనైతే వేసుకుంటూ ఉన్నాను. అట్లా మాట్లాడుకుంటూ అంటే సింపుల్గానే తీసుకున్నాం, బట్ ఒక్కొక్కటిగా అంటే అక్కడ ఏదైతే బాగుంటాయో అవి తీసుకొని ఇంకా అట్లా ఒక్కొక్కటి టేస్ట్ చేస్తూ ఉన్నాము. రెగ్యులర్గా తీసుకున్నవి కాకుండా డిఫరెంట్గా తీసుకుంటూ ఉంటాము, ఏది బాగుందో చూద్దాం అన్నట్టుగా. మాకు ఎక్కువగా ఇక్కడ ఈ రెస్టారెంట్లో నచ్చేదైతే డ్రాగన్ చికెను, అలాగే అపోలో ఫిష్, ఇంకా మొగలై చికెన్ బిర్యానీ ఇలాంటివి బాగా నచ్చుతాయి. ఆ రోజు చికెన్ దమ్ బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా మొగలై చికెన్ బిర్యానీ అయితే ఒకటి ఆర్డర్ పెట్టాము. అలాగే మటన్ బిర్యానీ కావాలంటే మా పెద్దమ్మాయి బాంధవ్య తనకి మటన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ పెట్టాము. సో ఇంక ఇవన్నీ తిన్న తర్వాత మళ్ళీ ఓవర్ అయిపోతుంది కాబట్టి ప్రజెంట్ అయితే ఇంకా అవి తిందాము, మళ్ళీ కావాలంటే తీసుకుందాం అన్నట్టుగా ఇంకైతే మేము ఇక్కడ చికెన్ లాలీపాప్స్ కూడా వచ్చేసాయి. ఇంక వాటిని కూడా ఇక్కడ చూపిస్తూ ఉన్నా. సో చికెన్ లాలీపాప్స్ సిక్స్ ఏమో వచ్చాయి, ఫైవ్ సిక్స్ వచ్చాయి అనుకుంటా, సిక్స్ ఏమో వచ్చాయి. ఇంకా పెద్దమ్మాయికి ఇష్టం అని చెప్పేసి తనకైతే ఒక రెండు పెట్టాను, ఇంకా మా వారికి పెట్టాను. సో మేమైతే ఒక్కొక్కటి పెట్టుకొని అయితే తింటూ ఉన్నాము. ఇంకా మొగలై చికెన్ బిర్యానీ వచ్చేసింది. తిను మటను ఫిష్ అవి తింద కాబట్టి ఇంకా చిన్నమ్మాయికి మొగలై చికెన్ బిర్యానీ పెట్టాను. ఇంకా మటన్ బిర్యానీ నేను మా పెద్దమ్మాయి తింటూ ఉన్నాము. ఇంక ఈ రెండు బిర్యానీలతోనే మాకు కడుపు నిండిపోయింది. ఇంకా స్టార్టర్స్ అయితే తిన్నాము కాబట్టి. సో ఇంకా ఈ విధంగా అయితే యానివర్సరీ రోజు ఈవినింగ్ రెస్టారెంట్కి వెళ్ళింది. అలాగే మా వారి birthday రోజు వీడియో అయితే ఇదనమాట. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.